జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చీమ చిటుకుమన్న న్యాయస్థానాల ఇన్వాల్వ్మెంట్ ఉంటుండే. ఒకటి వాళ్ళు సుమోటోగా తీసుకోవడమా, లేదా రెండు ప్రజా ప్రయోజనాల ప్రజా ప్రయోజన వ్యాజ్యాలని చెప్పి దాని పేరు మీద విచారించడమా, లేకుంటే ఏదో ఒక సంస్థ ఇంకొకటి ఏదో ఒక పిటిషన్ వేసి ప్రతి చిన్నదాని మీద చీమ చిటుకుమంటే న్యాయస్థానాల ఇన్వాల్వ్మెంట్ ఖచ్చితంగా ఉంటూ ఉంది. మనం చూసాం, ఏకంగా ఒక న్యాయమూర్తి అయితే ఆంధ్రప్రదేశ్లో రాజ్యాంగ విచ్ఛిన్నం జరిగిందని చెప్పి జడ్జిమెంటే రాశాడండి బాబు. చివరికి సుప్రీంకోర్టు జడ్జిలు అయితే ఈ జండూ బామ్ అవసరం అవుతుంది, ఏం తీర్పులు ఇవి, ఏం వీళ్ళు అసలు అని ఎంత ఫ్రస్ట్రేట్ అయినా ఆ జడ్జిమెంట్ మీద. ఆంధ్రప్రదేశ్లో రాజ్యాంగ సంస్థలు విచ్ఛిన్నం అని చెప్పి ఏకంగా జడ్జిమెంట్ రాశారు. అంత దారుణమైన పరిస్థితి. అలాగని చెప్పి ఏమైనా జరిగాయి అప్పుడు అంటే ఏది మీరు చెప్పండి, ఏం జరిగాయి చూద్దాం, లెక్క పెట్టుకుందాం. ఏదో చిన్న చిన్న రెండు మూడు చెబుతారు. కానీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నాకు తెలిసి మూడు నెలల్లో జరిగినన్ని ఓ మూడు ఏమంటారు ఈ లాస్ట్ పదహైదు సంవత్సరాల్లో జరిగి ఉండవు అబ్బా. ఈ మూడు నెలల్లో జరిగినవి హత్యలు, అత్యాచారాలు, రియాక్టర్ పేలడాలు, తిని కలుషిత ఆహారం తిని ఆసుపత్రి పాలవగాడు పాలవడాలు, ఈ వరదలు, ఏంటివి, ఎమ్మెల్యేల రంకెలేయడాలు, ఏందిరా బాబు, ఒకటా రెండా? పోలీసుల సమక్షంలోనే చంపేస్తారు, పోలీసుల సమక్షంలో రాళ్ళు ఇసురుతారు, పోలీసుల సమక్షంలో కొడుకులు ఇసురుతారు, నడి రోడ్ల మీద కొడుతారు, నడి రోడ్ల మీద తెగ నరుకుతారు. ఎన్ని ఒకటా రెండా? చివరికి ఐదవ తరగతి చదివే బాబును మూకుమ్మడిగా అత్యాచారం చేసి ఎక్కడ పడేసిన మృతదేహం ఏమైంది ఇప్పటికి ఎవరికి తెలియదు, అయిపోయి. ఇట్లా ఇంతేనా? సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి, ముఖ్యమంత్రి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారే జగన్ను మట్టిలో కలిపేయండి, శాశ్వతంగా లేకుండా చేయండి, రండి ముందుకు రండి, ఆయన ఉంటే రాష్ట్రానికి అరిష్టం, దరిద్రం, అసలు ఉండొద్దు, నేను పారిశ్రామికవేత్తలకు మాట ఇచ్చా లేకుండా చేస్తానని ముఖ్యమంత్రి మాట్లాడే మాటలండి. ముఖ్యమంత్రి వాళ్ళ కుమారుడేమో రెడ్ రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం, దాంట్లో వాళ్ళ సంగతి తేలుస్తాం, రెడ్ బుక్ రాజ్యాంగం డైరెక్ట్గా అంటూనే ఉన్నారు రెడ్ బుక్ అని. చివరికి పైనుంచి కింది స్థాయి వరకు అందరూ ఆ రెడ్ బుక్ గురించే. మరి ఎక్కడే కూడా న్యాయస్థానాలు ఇన్వాల్వ్మెంటే ఉండవు, ఏ ఏ వ్యవస్థ కూడా ఇన్వాల్వ్మెంట్ ఉండవు. తాజాగా ఆమె కూడా చూడండి, ఆళ్ళగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియారెడ్డి గారు, ఆమె దగ్గర ఒక రెడ్ బుక్ ఉంది, వంద పేర్లు ఉన్నాయట. ఒకరినో ఇద్దరిని దయదలిచ్చి వదిలేస్తుందట, కానీ మిగతా వాళ్ళను వదలను, మీ తోలు తీస్తా, నా దగ్గర రెడ్ బుక్ ఉంది, దాంట్లో వంద పేర్లు ఉన్నాయి, ఒకరిద్దరు బతుక్కొని నేను వదిలేస్తా కానీ మిగతా వాళ్ళని వదిలిపెట్టను, నేనేదో సున్నితత్వం అనుకోకండి, మీ తోలు తీలుస్తా, మీ సంగతి తేలుస్తాను, మీరు చూస్తారు అని చెప్పి ఓపెన్గానే వార్నింగ్లు ఇస్తున్నారు.
తర్వాత ఇది పెద్ద చర్చ అయితే లీగల్గా లీగల్గా చర్య తీసుకుంటాం, లీగల్గా వాళ్ళంతా చూస్తాం, ఏంటివో తెలియదు. కార్యకర్త దగ్గర నుంచి ముఖ్యమంత్రుల వరకు కూడా ఇంత విశృంఖలత్వాన్ని ప్రదర్శించి, ఇంత రెచ్చగొట్టి, ఇంత బెదిరించి డైరెక్ట్గా చట్టాలను చేతుల్లోకి తీసుకునే పరిస్థితి ఉంటే, పోలీస్ స్టేషన్లలో సెటిల్మెంట్లు జరుగుతూ ఉంటే, పబ్లిక్గా ఓపెన్గా ఏ వ్యవస్థ కూడా తప్పు అని చెప్పట్లే, ఏ వ్యవస్థ కూడా ఇన్వాల్వ్మెంటే కావట్లే. ఇంతగా ఇంత ఓపెన్గా ఎట్లా మాట్లాడతారు? ఒక మాజీ ముఖ్యమంత్రిని మట్టిలో కలిపేయమని చెప్పి ముఖ్యమంత్రి ఎట్లా చెబుతాడు? అడిగిన వాళ్ళు ఎవరు? అడిగిన వాళ్ళు ఎవరు? అది ఒకవేళ జగన్ గవర్నమెంట్లో అటువంటి వైపు నుంచి ఇటువంటి వ్యాఖ్యలు ఉంటే టీడీపీ వాళ్ళు ఆ చివరి నుంచి ఈ చివరి వరకు కేసులు వేసేవాళ్ళు, ప్రైవేట్ కేసులు వేసేవాళ్ళు. ఆఫ్ కోర్స్ వైసీపీకి అంత తెలివితేటలు ఉండవు, వాళ్ళంత వాళ్ళంత చేయలేరు కూడా. అది ఇదో ఇవో ఈ చిత్ర ఇవో ఈ చిత్ర జీవులండి. సరే, వాళ్ళు వాళ్ళు రాజకీయంగా ఏమన్నా పోనీయండి, కానీ ముఖ్యమంత్రిగా ఉన్న ఒక వ్యక్తి కూడా ఇటువంటి వ్యాఖ్యలు చేయడం కరెక్టా? ఒక ఎమ్మెల్యే ఇట్లా, మంత్రులు అట్లా, క్యాడర్ అంతే, బెదిరించేస్తున్నారు, వార్నింగ్లు ఇస్తున్నారు పబ్లిక్గానే. అయినా కూడా ఏ వ్యవస్థ పట్టించుకున్నది లేదు, ఎవరు ఇన్వాల్వ్మెంట్ అయింది లేదు. ఏ పిటిషన్ విచారణ సందర్భంగా ఇంతకుముందు బెంచ్ మీద కూర్చొని జడ్జిలు రన్నింగ్ కామెంటరీలకే బ్యానర్ హెడ్డింగ్లు అవుతుండే, ఇప్పుడు అటువంటి ఏవీ లేవు. ఎందుకంటారు? కారణం ఏంటి? ఎందుకు ఇలా? నాకైతే తెలియదబ్బా.